ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఆత్మ అనుగ్రహం వలనే ఆత్మను తెలుసుకోవాలి అనే కాంక్ష కలుగుతుంది. ఆ కాంక్ష కలిగిన వారందరూ ఒడ్డుకు చేరుకోలేరు. కొంతమంది తీవ్రంగా సాధన చేస్తున్నారు అనుకోండి, సాధన చేసే వారందరికీ ఆత్మ తెలుస్తుంది అని చెప్పలేము. ఎవరికైతే ఆత్మ తెలియబడాలి అనుకుందో వారికి మాత్రమే తెలియబడుతుంది. మీ లోపల ఉన్న గురువు మీ హృదయంలో ఉన్న ఆత్మసుఖాన్ని ఒక్కసారి రుచి చూపించి వదిలేస్తాడు. ఆ వస్తువు దగ్గరకు వెళ్ళే అర్హత, యోగ్యత మీకు లేకపోయినా ఆ వస్తువు పొందాలి అనే తపన మీకు కలగజేయడం కోసం ఒక్కొక్కసారి ఆ రుచిని ఒక్కసారి చూపిస్తాడు. ఆ రుచి మీకు తెలిసిన తర్వాత దానిని పొందాలి అనే కాంక్ష మీకు వస్తుంది. అందుకే యమధర్మరాజు కూడా నచికేతుడికి చెప్తాడు, ఆత్మ ఎవరిని ఎప్పుడు ఎక్కడ వరించాలో అది ఆత్మ నిర్ణయిస్తుంది, ఆత్మకే తెలుస్తుంది. అందుకే భగవాన్ అంటారు, మీ సాధన నిజమైతే గురువు దగ్గరకు నీవు వెళ్ళక్కర్లేదు, గురువే వచ్చి నీ తలుపు తడతాడు. ఆత్మ ఎంత పరిశుద్ధమైనదో, ఎంత పవిత్రమైనదో, మన మనస్సు కూడా అంత పవిత్రమైతే, అంత పరిశుద్ధమైతే ఈ మనస్సే ఆత్మాకారం చెందుతుంది. అనుగ్రహం చేత ఈ మనస్సే ఆ హృదయాకారం చెందుతుంది. సత్యాన్ని తెలుసుకునే వరకు మనిషికి అజ్ఞానంలో నుండి విడుదల లేదు. అజ్ఞానంలో నుండి విడుదల అయితే కానీ జ్ఞానం కలగదు. జ్ఞానం కలిగితే కానీ శాంతి కలగదు. అటువంటి సత్యం గురించి విసుగు లేకుండా వినాలి. విన్న దానిని మననం చేయాలి. శ్రవణము మననము చేయగా చేయగా అనుగ్రహంతో ఆ దేహబుద్ధి యొక్క ఆ వేరు, ఆ మూలంలో నుంచి నీవు విడుదల చెందుతావు. అంటే నీకు తెలిసినా తెలియకపోయినా నీవు ఆత్మవేను. మీ మనస్సుకి అర్థం అయినా అర్థం కాకపోయినా ఆ లోపల ఆ గురువు యొక్క, ఆ ఆత్మ యొక్క అనుగ్రహం ఉన్నది. అది మీ ఇష్టాల మీద అయిష్టాల మీద ఆధారపడి లేదు. మీ ప్రశంసల మీద విమర్శల మీద ఆధారపడి లేదు. మీ రాగద్వేషముల మీద ఆధారపడి లేదు. మీ అదృష్టము దురదృష్టము మీద ఆధారపడి లేదు.
ఈ ద్వంద్వంతో దేని మీద సంబంధం లేకుండా ఉన్నది అది. అందుకే భగవాన్ అంటారు, గురువు అనుగ్రహం మీకు అర్థం కావటం లేదు, మేమేమి చెయ్యాలి అంటున్నారు మీరు. వారు చేసినవన్నీ మర్చిపోతే గురువు అనుగ్రహం తెలుస్తుంది. అడిగిన వారు మంచి పనులు చేసి ఉండొచ్చు, చెడ్డ పనులు చేసి ఉండొచ్చు. ఆ మంచి చెడ్డ రెండూ వదిలేస్తే అప్పుడు గురువు అనుగ్రహం కలుగుతుంది. అంటే ఏ ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకుంటే, అంటే ఇక్కడ దుఃఖం అనేది ఒక ఆలోచన, సుఖం అనేది ఒక ఆలోచన, నేను పుట్టాను అనేది ఒక ఆలోచన, నేను మరణిస్తాను అన్నది ఒక తలంపు, నాకు మంచి జరిగింది అనేది ఒక తలంపు, నేను చెడు చేశాను అనేది కూడా ఒక తలంపే. అన్నీ తలంపులే. కాబట్టి మంచి తలంపు, చెడు తలంపు అంటే మంచి ఆలోచన, చెడు ఆలోచన రెండు వదిలేస్తే కానీ నీకు అనుగ్రహం కలగదు. అంటే ఏ ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా అనుగ్రహం చేత ఆ గురువు నీ స్వరూపంగా అక్కడ ప్రకటితమిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎవరో అడ్డు రావట్లా, నీ హృదయంలో ఉన్న చైతన్యానికి ఎవరో అడ్డు రావట్లా. అది గుర్తించలేకపోవటానికి కారణం వేరెవరో కాదు, నీ మనస్సే నీకు అడ్డుగా ఉన్నది, నీ ఆలోచనలే. ఇక్కడ మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహము, అంటే ఆ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయి. మనస్సు అంటూ విడిగా లేదు. ఆలోచన వస్తే మనస్సు, ఆలోచన లేకపోతే అక్కడ మనస్సు లేదు. కాబట్టి ఇక్కడ నీ ఆలోచనే నీకు అడ్డంకులుగా ఉన్నాయి. ఇప్పుడు మీ ఇంటికి ఎవరన్నా దొంగలు వచ్చారనుకోండి, మీ ఇంట్లో ఉన్న వస్తువుల్ని పట్టుకుని పోతారు. అలాగే ఇక్కడ మీ ఇంట్లో ఉన్న దుఃఖాన్ని, నీ శరీరంలో ఉన్న ఆ దేహాత్మ బుద్ధిని, ఆ దుఃఖాన్ని తీసుకొని పోయేవాడే గురువు, వాడే నిజమైన గురువు. అజ్ఞానంలో నుండి, ఈ దేహాభిమానంలో నుండి, ఈ దేహబుద్ధిలో నుండి, ఈ శవబుద్ధిలో నుండి ఇసుమంత నొప్పి లేకుండా బయటకు రావాలి అంటే గోపికలకు కృష్ణుడిపై ఉన్న ప్రేమ గనక నేర్చుకుంటే చాలా తేలికగా శరీరానికి శ్రమ లేకుండా బయటికి వచ్చేస్తాము. కష్టపడిపోతున్నాము అనే వేదన మనకు ఉండదు. అంటే ఆ గోపికలకు శ్రీకృష్ణుడిపై అంత ప్రేమ ఉంటుంది. అలానే ఆ లోపల ఉన్న ఆ పరమాత్మ మీద మనము కనుక అంత ప్రేమను కనుక మనము పెంచుకుంటే ఖచ్చితంగా ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి చాలా తేలికగా బయటపడిపోతాము.
ఆ గోపికల యొక్క ప్రేమ చాలా సహజమైన ప్రేమ. చైతన్యుడు ఏమంటాడు అంటే, ఒక్క గోపికకు ఉన్న ప్రేమ భక్తి నాకు ఉంటే చాలు, నేను తరించిపోతాను. గోపికల యొక్క పాదధూళి మన శరీరం మీద పడినా చాలు, మనం తరించిపోతాము అన్నాడు చైతన్యుడు. అంటే గోపికల ప్రేమ భక్తి అలౌకికమైనది, అభౌతికమైనది. గోపికల ప్రేమ ఇట్టిది అని పోల్చటానికి ఇంకొకటి లేదు. అది సహజమైన ప్రేమ. అటువంటి ప్రేమను గనక ఆ లోపల హృదయంలో ఉన్న ఆ పరమాత్ముని మీద గనక మనము పెంచుకోగలిగినట్టయితే చాలా తేలికగా శరీరానికి శ్రమ లేకుండా ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందుతాము. ఆ అనుగ్రహం చేత ఆ పరమాత్ముని యొక్క అనుగ్రహము మన మీద కురిపించి మనల్ని ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి, ఈ మాయానేనులో నుంచి మనకి విముక్తి కలిగిస్తాడు. మనము నిద్రావస్థలో నుండి జాగృతావస్థలోకి మీరు ఎలా మేలుకుంటున్నారో అలాగా ఆ బ్రహ్మ పదార్థంలోనికి మిమ్మల్ని మేల్కొలిపి అక్కడ ఉన్న జ్ఞానాన్ని, ఆనందాన్ని, శాంతిని మీకు అనుభవంలోకి తీసుకుని వచ్చేవాడే ఆ పరమాత్ముడు. వాడే నిజమైన గురువు. అటువంటి పరమాత్మ, అటువంటి ఆత్మని హృదయంలోనే నెలకొని ఉన్నది. నిజమైన గురువు నీ హృదయంలోనే ఉన్నాడు. బయట గురువు నీ లోపల ఉన్న గురువు దగ్గరకు నిన్ను పంపాలి. గురువు చేయవలసిన పని ఏమిటి అంటే భక్తుడికి దుఃఖ స్పర్శ ఎలా ఉంటుందో తెలియని స్థితికి తీసుకొని వెళ్ళాలి. అటువంటి వాడే నిజమైన గురువు. ఆ గురువు నీ హృదయంలోనే ఉన్నాడు, బయట ఎక్కడా లేడు. ఆ లోపల ఉన్న ఆ బ్రహ్మ పదార్థమే నిజమైన భగవంతుడు. అది మన కళ్ళకు కనపడదు. కళ్ళకు కనపడని దానిని మనం పట్టుకోలేము. అది మన ఇంద్రియాలకు అందదు. ఆ ఇంద్రియాలకు అందని దాన్ని మనం పట్టుకోలేము. అది మన బుద్ధికి అందదు. ఆ బుద్ధికి అందని దాన్ని మనం పట్టుకోలేము. అలాగే నీ మనస్సుకు కూడా అందదు. ఆ మనస్సుకు కూడా అందని ఆ పరమాత్మని మనము పట్టుకోలేము. అంటే ఇక్కడ నీ బుద్ధితో కానీ, నీ ఇంద్రియాలతో కానీ, నీ మనస్సుతో కానీ, నీ ఆలోచనలతో కానీ, నీ స్నేహాలతో కానీ, నీ సంపదలతో కానీ, నీ యొక్క సాధనలతో కానీ, నీ పరిమితమైన జ్ఞానంతో కానీ, నీ చదువుతో కానీ దాన్ని మనము పట్టుకోలేము. అంటే ఆత్మ తనకు తానుగా తెలియబడుతుందే తప్ప నువ్వు తెలుసుకునే వస్తువు కాదు. నీవు ఇప్పుడు విడిగా అన్నిటినీ తెలుసుకుంటున్నావు. అలా తెలుసుకునే వస్తువు కాదు ఆత్మ. నీవు విడిగా చూడటానికి కారణము నీకు భిన్నత్వం ఏర్పడింది, ఆ భేదభావన ఏర్పడింది. అక్కడే ఒక పెద్ద తప్పు జరిగింది. అదే దేహాత్మ బుద్ధి. నేనంటే దేహము అన్న భావన కలిగి ఉండటమే ఒక పెద్ద తప్పు. ఆ తప్పుని ఆధారం చేసుకొని మిగతా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నాము. అది పెద్ద తప్పు అని గ్రహించట్లేదు. మిగతా తప్పులు అది సత్యము అనుకుంటున్నాము. అందుకనే ప్రపంచము సత్యంగా గోచరిస్తుంది. భార్య, పిల్లలు, సంసారము, ఇల్లు, వాకిలి, ఉద్యోగము, బ్యాంకు బ్యాలెన్సు, కారు, బంగళా అన్నీ మనం సత్యం అనుకుంటున్నాము. చివరికి మనకు విడిగా ఒక భగవంతుడు ఉన్నాడు అన్న భావన కలిగి ఉంటున్నాము. అన్నీ సత్యమే అనుకుంటున్నాము. కాబట్టి నీకు ఈ పరిమితమైన జ్ఞానంతో ఇవన్నీ నీకు తాత్కాలికంగా సత్యంగా అనిపించినా అవన్నీ అశాశ్వతము, అనిత్యము, అసత్యము. ఇవన్నీ లేనిది ఉన్నట్లుగా ఆ మనస్సు ప్రొజెక్ట్ చేస్తుంది. ఇవన్నీ నీ భావనలు మాత్రమే. ఇవన్నీ భావాలకి పరిమితమైనవి, ఆలోచనలకి పరిమితమైనవి. అందుకే భగవాన్ అంటారు, ఈ ఆలోచనలు పేక మేడలు లాంటివి, అవి ఎప్పుడైనా కూలిపోవచ్చు. కాబట్టి ఆలోచనలకు విలువ లేదు. అసలు నీ మనస్సుకే ఉనికి లేదు, ఎగ్జిస్టెన్స్ లేదు. ఆ మనస్సుని ఆధారంగా చేసుకున్న ఆలోచనలు అంటే ఈ దేహాత్మ బుద్ధికే ఉనికి లేదు, తనకే దిక్కు లేదు. తన నుంచి వచ్చే ఆలోచనలకి, రాగద్వేషాలకి, కోరికలకి, బంధాలకి, ఇక చెప్పుకుంటూ పోతే తన నుంచి ఏది బయటకు వచ్చినా సరే, విషయ వాసనలు కానీ, ప్రాపంచిక వస్తువులు కానీ, ఏదైనా ఆ దేహాత్మ బుద్ధిని ఆధారం చేసుకుని వచ్చే ఏ ఆలోచనలైనా వాటికి కూడా దిక్కు లేదు, వాటికి కూడా ఉనికి లేదు. అవన్నీ పేక మేడలు లాంటివి. అవి అలా ఉన్నట్టు మేడలాగా ఉన్నట్టు కనిపిస్తాయి, అవి ఎప్పుడైనా కూలిపోవచ్చు. వాటికి పునాది లేదు, బేస్ స్ట్రాంగ్గా లేదు వాటికి. ఇవి గాలిలో కట్టిన పేక మేడలు, వాటికి పునాది లేదు. కాబట్టి అంతెందుకు, ఇప్పుడు ఆలోచనలు మనకి గమనిస్తూనే ఉన్నాం. మనం వచ్చే ఆలోచన మనం గమనిస్తూ ఉన్నాం. ఆలోచన వచ్చి మరుక్షణం నశిస్తుంది. కాబట్టి పుట్టి మరణించే దానికి ఇక విలువ ఏముంటుంది? ఇటువంటి చావు పుట్టుకలు ఉన్న ఈ ఆలోచనలకి, చావు పుట్టుకలు ఉన్న ఈ దేహానికి, అంటే తన అలాగే ఈ అహంకారానికి తన చావో తన పుట్టుక తన చేతుల్లో లేదు. అటువంటి వాటికి, అలాగే ఇంద్రియాలతో నీవు అనుభవిస్తున్న సుఖదుఖాలు కూడా వాటికి కూడా ఉనికి లేదు. సుఖము ఉంటే దుఃఖము ఉండదు, దుఃఖము ఉంటే సుఖము ఉండదు. అవన్నీ వచ్చిపోతూ ఉన్నాయి. అంటే అవి కూడా జడ పదార్థాలే. చివరికి నువ్వు చేసే కర్మలు కూడా జడ పదార్థాలే, అవి కూడా ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. నువ్వు చేసే పని అది ఇప్పుడు చేస్తున్నావు, ఆ పని మళ్ళీ అయిపోయింది అంటున్నావు. అయిపోయింది అంటే దానికి ఒక ఎండ్ ఉన్నట్టే, స్టార్ట్ మొదలు తుది ఉన్నట్టే ఏ పనికైనా. కాబట్టి ఇవన్నీ తీసుకుంటే వీటన్నిటికీ శాశ్వతమైనవి ఏమీ కావు, ఇవన్నీ అశాశ్వతమైనవి. అశాశ్వతమైనది శాశ్వతమైన ఆనందాన్ని ఎలా తెలుసుకుంటుంది? చావు పుట్టుకలు కలిగిన ఈ శరీరము, చావు పుట్టుకలు కలిగిన ఈ ఆలోచనలు, తన చావు ఏదో తన పుట్టుకేదో తెలియని అహంకారము, ఇవన్నీ అసలు వీటికి సంబంధం లేకుండా, వీటికి ఆధారంగా ఉన్నా సరే వీటికి సంబంధం లేకుండా చావు లేదు, పుట్టుక లేదు తనకి. అటువంటి ఆత్మ స్వయం ప్రకాశమైన ఆ జ్ఞానాన్ని, ఆ పరిపూర్ణమైన జ్ఞానాన్ని ఎలా తెలుసుకుంటాయి? తెలుసుకోలేవు. నీవు కళ్ళతో చూసినట్టు ఆత్మని అలా చూడలేవు. అసలు నీ కంటికి కన్నైనది ఆత్మ. నీ కంటితో నువ్వు చూడటానికి కారణము వెనక ఇంకొక చైతన్యము ఉండబట్టి దాన్ని ఆధారం చేసుకుని నువ్వు చూస్తున్నావు. మీరిప్పుడు ఒక కన్ను తీసి పక్కన పెడితే అది చూడగలుగుతుందా? చూడలేదు. చెయ్యి తీసి పక్కన పెడితే అది ఏమన్నా పని చేయగలుగుతుందా? చెయ్యలేదు. చెవి తీసి పక్కన పెడితే అదేమన్నా వింటుందా? వినలేదు. ముక్కు తీసి పక్కన పెడితే అదేమన్నా వాసన పీలుస్తుందా? పీల్చలేదు. ఇవన్నీ అవన్నీ బయటకు జడ పదార్థాలు. అంటే లోపల ఉన్న ఆ చైతన్యం ఆధారంతో ఇవి మనుగడ సాగిస్తున్నాయి. కాబట్టి నీ మనస్సుకే దిక్కులేదు, దాని నుంచి వచ్చే ఏ విషయాలకైనా ఇక ఉనికి ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఒక ఉనికి లేని వస్తువు ఉనికి ఉన్న వస్తువుని ఎలా తెలుసుకుంటుంది? ఎప్పటికీ తెలుసుకోలేదు. అందుకే భగవాన్ చెప్తారు, సముద్రం ఎంత నిండుగా ఉంటుందో ఆ లోపల ఉన్న ఆ హృదయంలో ఉన్న ఆత్మ, ఆ గురువు యొక్క ప్రేమ కూడా అంత నిండుగా ఉంటుంది. కనీసం గురువు యొక్క ప్రేమ నీకు అర్థమైనా సరే మోక్షం వస్తుంది అంటారు. అంతటి లోపల ఆ ప్రేమతత్వము అంతగా పొంగి పొరలుతూ ఉంది నీ హృదయంలో. అందుకే అంత శాంతి, అంత ఆనందము ఆ హృదయంలో ఉన్న ఆ శాంతి, ఆ ఆనందము అది ఇప్పుడు కూడా ఉన్నది. నువ్వు ఆ శాంతిని, ఆ ప్రేమని, ఆ ఆనందాన్ని విడిచిలేవు. అది ఇక్కడ మనకు చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆత్మ, ఈ అనాత్మ, ఈ అహంకారము ఆత్మని విడిచిలేదు. ఆత్మ ఎదుటే అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నీ హృదయంలో ఉన్న ఆ శాంతిని నువ్వు కేవలము గురువు అనుగ్రహం చేతనే అది అనుభవించగలవు. ఆ గురువు యొక్క దయ చాలు, ఆయన చూపు చాలు మీకు శాంతి రావటానికి. ఇప్పుడు మల్లెపూల చెట్టు దగ్గర మీరు కూర్చున్నారనుకోండి, మనకు ఇష్టం లేకపోయినా ఆ వాసన వస్తూ ఉంటుంది. అలాగే మీరు కనుక అంతర్ముఖమైతే, ఏ ఆలోచనలు లేకుండా మీరు కనుక నిలబడితే అటువంటి సువాసన మీకు ఇష్టం లేకపోయినా సరే ఆ గురువు యొక్క శాంతి మిమ్మల్ని ముంచేస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు గోపికల భక్తి ఎటువంటిది అంటే, వారు పాలు తాగేటప్పుడు కూడా పరమాత్మ స్మరణే గోపికల పెదాలకు తగిలేదిట. అట్టిది వారి ప్రేమ, అట్టిది వారి భక్తి. మరి అటువంటి ప్రేమ గనక మనకి ఆ పరమాత్ముని మీద ఉన్నట్టయితే, ఆ లోపల ఉన్న అహం అహం అంటూ ఉన్న ఆ స్థితి ఏదైతే ఉన్నదో, నేనున్నాను నేనున్నాను అన్న స్థితి ఆ హృదయంలో ఉన్నది.
ఆ శాంతి ప్రవాహము, ఆ ఆనంద సాగరము నీ హృదయంలో ఉంది. అటువంటి శాంతిని గనక అనుభవంలోకి తీసుకువచ్చేవాడే నిజమైన గురువు. అటువంటి సుఖము శాంతి కావాలంటే బయట ఎక్కడా లేదు, నీ హృదయంలో ఉంది. నువ్వు ఏ పని చేసినా, ఏది మాట్లాడినా అక్కడికే గురిపెట్టు అంటారు భగవాన్. కాబట్టి మన హృదయంలో ఉన్న ఆ సద్వస్తువు ఉంది. ఆ వస్తువు అనుభవంలోకి రాకుండా మన అలవాట్లు, మన కోరికలే అడ్డు వస్తున్నాయి. అందుకే భగవాన్ అంటారు, మనం మాటల విషయంలో, ఆలోచనల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త పనికిరాదు, అశ్రద్ధ పనికిరాదు. మనం మాటలు తగ్గించుకోవాలి, ఆలోచనలు తగ్గించుకోవాలి. అప్పుడు మన యొక్క మనస్సులో ఉన్న ఆ చైతన్య స్థాయి పెరుగుతుంది. అలాగే నీవు మాట్లాడేటప్పుడు మృదువుగా, హితువుగా మాట్లాడాలి. అది మీ సాధనలో ఒక భాగం అవుతుంది, అది మీకు అంతర్దృష్టిని కలగచేస్తుంది అంటూ ఉండేవారు భగవాన్. అలాగే శరణాగతి వలన కూడా భక్తుడు భగవంతుని రక్షణ పొందుతాడు. తల్లికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో భగవంతునికి భక్తుని మీద అంత కన్నా ఎక్కువ ప్రేమ ఉంటుంది. తల్లి ప్రేమ కన్నా గొప్పది ఆ లోపల ఉన్న, ఆ హృదయంలో ఉన్న ఆ పరమాత్ముని యొక్క ప్రేమ అంతకన్నా గొప్పది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.